Hari Vastu channel మొదలైన తర్వాత మీరు అబ్జర్వ్ చేయండి, కొన్ని వందల వేల పాయింట్స్ మనం చెప్తూ ఉంటే అసలు ఇవి ఎక్కడి నుంచి వచ్చాయనేది కూడా చాలామంది రీసెర్చ్ చేస్తూనే ఉన్నారు. ఇంకా రెండు వేల పంతొమ్మిదిలో మొదలైన తర్వాత ఆటోమేటిక్గా ఈరోజు ఈ స్టేజ్లో ఉన్నామంటే అది నిజంగా మీ అందరి ఆశీర్వాదం అంటాను. సో ఈ గణితం ఈ చెంబులకు బిందెలకని ఎక్కడైనా ప్రూఫ్ ఉందా అని మాట్లాడుతుంటారు కదండి. సో వాస్తుశాస్త్ర వివేకము, ఓకేనా, ఇక్కడ క్లియర్గా చూపిస్తున్నా. వాస్తుశాస్త్ర వివేకము పేజ్ ఇది పార్ట్ ఫోర్ అండి, నాలుగో భాగం, డెబ్బైవ పేజ్ నంబర్. ఓకేనా, మీకు పక్కన డిస్ప్లే కూడా నేను పెడతాను, ఒకసారి చూడండి. ఇందులో క్లియర్గా ఏం చెప్పారంటే, గిన్నెలు, వంట పాత్రలు, చెంబులు, నూతులు, చెరువులు, దిగుడు బావులు మొదలగునవి లోపల కొలతలను గ్రహించవలెను అన్నారు.